Hello friends, welcome to my channel Antarmukham. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు నా కృష్ణయ్యతో నా ప్రయాణం అని మన శ్రీకృష్ణ పరమాత్మ గురించి కొన్ని విశేషాలు, నా జీవితంలో జరిగిన అనుభవాలు నేను మీతో పంచుకోవాలి. మరి భగవంతునికి మనకి మధ్య జరిగే ఈ విశేషాలు, ఈ భక్తిని చాటుకోవాలా, పంచుకోవాలంటే ఖచ్చితంగా పంచుకోవాలి. ఎందుకంటే మరి పంచుకుంటేనే కదా ప్రపంచానికి అంతటికీ ఆయన నిదర్శనం ఏంటో, ఆయన లీలలేంటో తెలిసేది. అప్పుడే కదా మన భగవంతుడి మీద ఇంకా నమ్మకం ఎక్కువగా జనానికి పెరిగేది. అందుచేత నేను పంచుకుంటున్నాను అన్నమాట. చాలామంది ఇవి పంచుకోరు, దాచుకుంటారు. పంచితేనేనండి వాటి విలువ పెరుగుతుంది, భగవంతుడు అంటే ఏంటో తెలుస్తుంది. సరే మరి అయితే ఇక అసలు విషయానికి వస్తాను. ఇంతకీ నా కృష్ణయ్యతో నా ప్రయాణం ఎలా సాగుతుందో, ఎలా సాగిందో చెప్పాలంటే, నేను ఎక్కువగా శ్రీకృష్ణ పరమాత్మని ఎప్పుడు కూడా మది నిండా నింపుకుని నిజంగా నమ్మలేదు గతంలో. అయితే గత పాతిక సంవత్సరాల క్రితం నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక అనుభవం నాకు కలిగింది. అది ఎలాగంటే, నాకు చాలా కష్టకాలం అది. ఎలాంటి గడ్డు కాలం అంటే, నాకు అడుగు వేసినా తీసినా ఇంటా బయట ఇంట్లో పరిస్థితులు చాలా చాలా గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్నాను నేను. నాకు ఆ చిన్న వయసులోనే నేను వంద సంవత్సరాల జీవితాన్ని అనుభవించేశానా, వంద సంవత్సరాల్లో ఒక మనిషి ఎన్ని ఎదుర్కోవాలో అంతకంటే ఎక్కువ నేను అంత జీవితాన్ని నేను ఎదుర్కొన్నానా, అనుభవించానా అలాంటి జీవితాన్ని అని చెప్పి నాలో నేనే బాధపడుతూ సతమతమయ్యే ఆ రోజులు అన్నమాట అవి. నా ఫ్రెండు నాకు, వాళ్ళు ఢిల్లీ వెళ్ళేవారండి. ఈ కృష్ణుడి సత్సంగాలు అవి వాళ్ళకి జరుగుతాయి. ఢిల్లీ వెళ్ళినప్పుడు తను అక్కడి నుంచి గీతా మకరందం తెచ్చుకుందనమాట. తను తెచ్చుకున్న గీతా మకరందాన్ని నాకు ఇచ్చింది. నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, నేను మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకుంటాను, ఇది నువ్వు తీసుకో అని నా స్నేహితురాలు నాకు ఇచ్చింది. ఇస్తే అది నేను తెచ్చుకున్నాను, ఒక చోట పెట్టాను, కానీ దాని గురించి నేను పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఒకరోజు నేను దాన్ని ఏం చేశానంటే, ఎంత కష్టంలో ఉన్నప్పుడు, ఎంత బాధలో ఉన్నప్పుడు నేను ఆ గీతా మకరందాన్ని, నాకు ఎవరూ చెప్పలేదు ఇలా తీయాలి ఈ గ్రంథాన్ని, ఇలా ఈ గీతా మకరందాన్ని ఇలా ఓపెన్ చేయాలి, భగవద్గీత కానీ ఇలా ఓపెన్ చేయాలన్న విషయం నాకు తెలీదు. కానీ నా మనసు కనిపించింది. ఆ గీతా మకరందాన్ని ఒడిలో పెట్టుకుని కళ్ళు మూసుకుని ఇలా పట్టుకుని ఇలా తీశాను అనమాట. తీసి ఆ వాక్యం చూద్దాం, చదువుదామని చెప్పి తీశాను. తీస్తే నిజంగా నేను ఆ రోజు ఏ సమస్యతో బాధపడుతున్నానో అది నాది చాలా చిన్న వయసు అండి, అంత పరిపక్వత కూడా లేదు నాకు. నేను ఆ కాలంలో, ఆ రోజు కాదు, ఆ కాలంలో ఎలాంటి కష్ట సమయాన్ని ఎదుర్కొంటున్నాను, ఎంత బాధపడుతున్నానో, దానికి పర్యవసానంగా తదుపరి అడుగు నేను ఎటు వేయాలో, నేను ఎలా జీవించాలో, ఆ సమస్యని ఎలా ఎదుర్కోవాలో అనే ఆ వాక్యం నాకు వచ్చిందండి. నిజంగా అప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను, అబ్బురిపోయాను అన్నమాట, చాలా ఆశ్చర్యపోయాను. ఏంటంటే ఆ గీతా మకరందంగా చూశాను, కానీ నాకప్పుడు ఆ గీతా మకరందం నాకప్పుడు శ్రీకృష్ణ పరమాత్మలాగా గోచరించిందన్నమాట. ఇలా నేను అప్పటి నుంచి ఒక అలవాటు చేసుకున్నాను అనమాట. నేను ఎన్నో ఒడిదుడుకులు, గుండెల్లో మోయలేని భారం, మనసులో వేదన, ఇంకా ఎన్నో కష్టాలు, అడుగడుగునా సమస్యలు, ఆ సమస్యలకు పరిష్కారాలు లేని సమస్యలు చాలా ఉండేవన్నమాట. ఏం చేయాలో ఎటు పోవాలో దిక్కు తోచేది కాదు నా ప్రయాణం జీవితంలో. అయితే వాటికి పరిష్కారాలు దొరికాయా అని మీరు అడగచ్చు. దొరికాయా అంటే వచ్చిన ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతూనే ఉంటుంది, మళ్ళీ కొత్త సమస్యలు మనకు వస్తూనే ఉంటాయి. సమస్యలు మామూలే, పరిష్కారాలు మామూలే. ఈ సమస్యను ఎలా ఎదుర్కోవాలి అనేది మన గుండె ధైర్యం ఉండాలి, భగవంతుడి మీద నమ్మకం కూడా ఉండాలి. ఈ వచ్చిన సమస్య ఎలాగన్నా సరే ఇది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది అని చెప్పి మనకి భగవంతుడిని నమ్మి మనం అడుగు ముందుకు వేసామంటే ఆ సమస్యని మనం సాల్వ్ చేసుకోవచ్చు. అయితే ఇలాంటి కష్ట సమయాల్లో నేను ఈ గీతా మకరందాన్ని ఇలా చూడడం అనేది ఒక అలవాటుగా చేసుకున్నాను అనమాట. అప్పటి నుంచి నాకు ఎంత బాధ వచ్చినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే, మనసులో మోయలేని భారం మోస్తున్నప్పుడు నేను గీతా మకరందాన్ని కొంచెం భక్తిగా తెచ్చుకుని నా ఒడిలో పెట్టుకుని, మరి ఒడిలో పెట్టుకోవచ్చో లేదో నాకు తెలియదు, నా ఒడిలో పెట్టుకుని నేను ఇలా కళ్ళు మూసుకుని ఇలా తీస్తాను. నేను అలా తెరిచినప్పుడు ఏ అధ్యాయం అయితే వస్తుందో ఆ అధ్యాయంలో ఆ వాక్యం నాకు ఇప్పుడు కూడా ఆ సమస్యకి పరిష్కారాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇలాగే ఒకసారి నేను చాలా బాధలో ఉన్నప్పుడు, ఎందుకంటే మనసు చాలా వికలమైపోయింది అనమాట. అలాంటప్పుడు నేను అలా తీసినప్పుడు నాకు ఒక వాక్యం వచ్చిందండి. ఏంటంటే, నువ్వు చేయాల్సిన పనిని నువ్వు కరెక్ట్గా చెయ్యి, నీ బాధ్యతని నువ్వు నిర్వర్తించు, నీ పనిని నువ్వు నిర్వర్తించు, ఫలితాన్ని ఆశించుకు అని చెప్పి. నిజంగా నేను ఫలితాన్ని అయితే ఆశించలేదు, కానీ జరిగిపోయిన రోజుల్ని దృష్టిలో పెట్టుకుని దానికి ఏంటంటే మనం ఎన్నో కష్టాలు పడి కొన్ని కొన్ని సాధించుకుంటాం. అవి పూర్తిగా సాధించుకున్న తర్వాత చెయ్యి జారిపోతూ ఉంటాయన్నమాట. మనం ఎన్నెన్నో ఆలోచించుకుంటాం, ఎన్నెన్నో ఊహించుకుంటాం. అలాంటప్పుడు చెయ్యి జారిపోయిన తర్వాత జీవితం, ఈ జీవితం మనది కాదా అని అనిపిస్తుంది. అలాంటి సందర్భంలో మనం దేనికోసం కూడా ఆలోచించకూడదు. ఇంకా మనం నెక్స్ట్ ఏం స్టెప్ వేయాలి అనేది మనం ఆలోచించాలి. నాకు శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్పాడండి, నీ విధిని నువ్వు నిర్వర్తించు, నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు, నీవు చేయాల్సిన పని నీవు చేయి, చేసిన తర్వాత దానికోసం ఫలితాన్ని ఆశించకు అని నాకు ఆ పరమాత్మ చెప్పినట్టుగానే అనిపించింది. పరమాత్మ చెప్పినట్టుగా అనిపించడం ఏంటండి, శ్రీకృష్ణ పరమాత్మ అంటేనే గీత, గీత అంటేనే శ్రీకృష్ణ పరమాత్మ అని నేను నమ్ముతున్నాను అనమాట. ఇలా కృష్ణయ్యతో నా ప్రయాణం అని ఎందుకన్నానంటే ఇలా అన్నమాట. నాకు ఎటు పోవాలో తెలియక నేను అంధకారంలో ఉన్నప్పుడు నాకు మార్గదర్శకుడుగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ నాకు దారి చూపుతాడు. నాకు కష్టం కలిగినప్పుడు నాకు స్నేహితుడై చేయి అందిస్తాడు. ఎన్నోసార్లు ఇలా జరిగింది. నాకు కష్టం కలిగినప్పుడు ఓదార్పునిస్తాడు, చెయ్యి అందిస్తాడు. అలాగే నాకు బాధ కలిగినప్పుడు ఓదార్పునిస్తాడు. నాకు ఎటు పోవాలో దారి తోచినప్పుడు దిశానిర్దేశకంగా నిలుస్తాడు. ఇలా నా అడుగడుగులోనూ నా జీవితంలోనూ శ్రీకృష్ణ పరమాత్మ కొలువై ఉంటాడు. రీసెంట్గా నాకు ఒక చాలా పెద్ద కష్టం వచ్చిందండి. ఎవరికి ఏ తల్లికి అలాంటి కష్టం రాకూడదు, అంత పెద్ద కష్టం నాకు వచ్చింది. అలాంటప్పుడు నేను ఆయన పాదాలు పట్టుకుని ఎంతో దీనంగా నేను ఆయన్ని ప్రార్థించి ఆయన పాదాలు పట్టుకుని ఏడ్చేదాన్ని అన్నమాట. ఆ శ్రీకృష్ణ పరమాత్మ నా అందున్నాడు. ఆ భగవంతుడు నాకు చాలా మేలు చేశాడు. నా జీవితంలో రాకూడని కష్టం, ఆ కష్టాన్ని ఆ స్వామి ఎలా తొలగించాడంటే నిజంగా నేను మనసునంతా ఆయనకే ఇచ్చాను. ఆయనకి ఇచ్చిన తర్వాత స్వామి నువ్వే ఉన్నావన్నాను. నువ్వే ఉన్నావు అని అనలేదు, నువ్వే నా జీవితాన్ని నిలబెట్టాలి అని నేను వేడుకున్నాను అన్నమాట. ఖచ్చితంగా నా స్వామి నాకు మంచినే చేశాడు. అది ఏంటనేది నేను బయటికి చెప్పుకోలేను. ఇలాగా నా కృష్ణయ్యతో నా ప్రయాణం, అలాగే నా ప్రయాణంలో నా కృష్ణయ్య అన్నమాట. నిజంగా మనం ఆయన్ని ఆత్మవిశ్వాసంతో నమ్మామంటే మన వెన్నంటే ఆయన ఉంటాడండి. మరి కృష్ణయ్యతో నా ప్రయాణం అంటే సందర్భాన్ని బట్టి కృష్ణయ్య నాకు స్నేహితుడిగా కనిపిస్తాడు, తండ్రిగా కనిపిస్తాడు, అన్నగా కనిపిస్తాడు. అలాగే నాకు అన్నీ తానయ్యి నన్ను ఓదార్చినట్టుగా అనిపిస్తాడు, నన్ను చిలిపిగా పలకరిస్తున్నట్లు అనిపిస్తాడు. నా కృష్ణయ్యని మీకు చూపించాలి కదా, చూపిస్తాను. నా కృష్ణయ్య ఎప్పుడూ నాతోనే ఉండాలని నా కృష్ణయ్యని నేను చాలా జాగ్రత్తగా భద్రంగా చూసుకుంటాను. ఆ పని ఉన్నప్పుడు చాలామందికి అది బొమ్మలాగా కనిపించవచ్చు, కానీ అందులో నా కృష్ణయ్య ఉన్నాడని నా నమ్మకం. ఎందుకంటే పనమ్మాయిని కూడా నువ్వు ఆ కాస్త ప్లేస్ తుడవద్దు, నేను తుడుచుకుంటానంటాను. అయ్యో అమ్మగారు నాకు తెలియదండి, నేను శుభ్రంగా తుడుస్తాను అంటది. అయినా సరే అది ఎక్కడ కదులుతుందో అని ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కృష్ణయ్యని నేను తెచ్చుకున్నానండి. నిజంగా ఎంత అందంగా ఉంటాడంటే, ఎంత మనోహరంగా ఉంటాడంటే కృష్ణయ్య, నిజంగా ఈ ప్రపంచంలో ఉన్న అందమంతా పోత పోసి ఆయనలోనే నిక్షిప్తమైపోయిందా అన్నట్లు ఉంటారన్నమాట ఆ స్వామి. మరి నా కృష్ణయ్యని మీకు చూపించాలి కదా. నా కృష్ణయ్యకి రంగులన్నీ శుభ్రంగా పోయినాయండి. పోతే మళ్ళీ కొత్త రంగులన్నీ తెచ్చుకుని నేనే ఆయనకి రంగులు వేసుకున్నాను అన్నమాట. నిజంగా ఆయన ఎంత మనోహరంగా ఉంటాడో మీకు నా కృష్ణయ్యని చూపిస్తాను. చిన్న వీడియో చూడండి మరి.
ఫ్రెండ్స్, మరి భగవంతుణ్ణి నమ్మాలి అని నేను ఈ వీడియో చేశానన్నమాట. మనం భగవంతుణ్ణి నమ్మితే ఆయన మన వెన్నంటే ఉంటాడు. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి గురించి కూడా కొన్ని నిదర్శనాలు నా జీవితంలో ఉన్నాయండి. మనం గొప్పగా నమ్మకపోయినా కొంచెంగా ఆయన్ని తలుచుకుంటే చాలు, వాళ్ళు మన జీవితాన్ని ముందుకు నడిపించేస్తూ ఉంటారన్నమాట. ఆ వెంకటేశ్వర స్వామి గురించి కూడా, మన కలియుగ దైవం అయిన వెంకటేశ్వర స్వామి గురించి కూడా నేను మీకు మరొక మంచి వీడియో చేస్తాను. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దామండి. ఇక ఉంటానండి, బాయ్.
నా కృష్ణయ్యని చూడండి మరి.
రారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య, దీనులను కాపాడారా కృష్ణయ్య, రారా కృష్ణయ్య. ఆ బ్రోమయ్యా. ఈయనేనండి నా కృష్ణయ్య. అందరికీ విగ్రహమేమో కానీ నాకు మాత్రం నా పరమాత్మ, నా శ్రీకృష్ణ పరమాత్మ నాతోనే ఉంటాడు. చూడండి ఎంత అందంగా నవ్వుతున్నాడు, ఎంత మనోహరంగా ఉన్నాడో చూడండి. అందం అంతా ఆయనలోనే ఇమిడిపోయి ఉంది కదా. చూడండి, సుందరాంగుడు అన్నమాట. జగన్మోహనాకారుడు, సుందరాంగుడు, అందాల సుందరాంగుడు. నా కృష్ణయ్యకి రంగులు నేనే వేసుకున్నానండి. ఎలా ఉన్నాయి మరి? కలర్ కాంబినేషన్స్ అవి బాగున్నాయా? బంగారు కృష్ణయ్య. కస్తూరి తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి.